మేము గత మంత్రుల ఆరోపణలు పట్టించుకోము. మేము ఈ రోజు ఉన్న అతను బంగ్లా చూసాము, రోడ్లు చూసాము, అటవీ ప్రాంతంలో ఉందని గుర్తించినాము. ఏదైనా ఒక క్లారిటీ ఉన్న వాటిపైన మాట్లాడతామే కానీ గాలి మాటలో గాలి వార్తలకు మేము స్పందించలేము కదా. ఇప్పుడు పలానా నేరం చేసినావు అంటే దానికి ఆధారం ఉంటే నేరగాడు అంటాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడుది ఆడుంది ఈడుంది అంటే అవి ఆరోపణలే కదా, మీకే అర్థమే.
ఐదేళ్ళు వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా.
ఏదో ఇప్పుడు ఏదైనా ఉంటే గత ప్రభుత్వంలో ఉండింది వారు ముఖ్యమంత్రి మంత్రే కదా, ఇవాళ చెప్పకపోతే మరి ఆ రోజు ఏం చేస్తున్నారు అంటే పనికిమాలిన ఆరోపణలు చేయడానికి ముందు ఉంటారు. వారిని ఫస్ట్ వారిది కాదు మేము చేయలేదు అని నిరూపించుకున్నాక ఇంకొకరి పైన ఆరోపణ చేయాలి. నువ్వు దొంగ అంటే నువ్వు లేదు నువ్వు దొంగ అనడం అనేది చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా చెప్పలేదు. పెద్దరెడ్డి ఇట్ట చేశాడు లేదా గత ప్రభుత్వ మంత్రి ఇలా చేశాడు, వచ్చిన ఆధారాల పైన మంచి చెడు అనేది వారు నిరూపించుకోవాలి. అది వారికి ఉన్న విజ్ఞప్తికి వదిలేస్తాం మేము, వాటినంతా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే వారు వారికి స్వేచ్ఛ ఉంది, వారు మాట్లాడచ్చు. నిరూపించినప్పుడు మేము మాట్లాడతాం.